ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనము ఇండియా నుంచి కోవేట్కి వెళ్ళే వాళ్ళలో చాలామంది భాష రాని వాళ్ళే వెళ్తూ ఉంటారు. భాష వచ్చిన వాళ్ళకన్నా కూడా భాష రాని వాళ్ళే వెళ్ళడము అలాంటివంతా జరుగుతూ ఉంటుంది. డ్రైవర్లు కావచ్చు, పని మనుషులు కావచ్చు, వాళ్ళ గురించి ఈరోజు కరెక్ట్గా మాట్లాడుకున్నాము, వినండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది రావడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడాలంటే, వాళ్ళ గురించి అంటే భాష రాదు కదండి, భాషే సమస్య అనుకుంటారు. ఏం సమస్య లేదు. వెళ్ళిన వాళ్ళ కోసం అయితే నేను కరెక్ట్గా చెప్పగలుగుతాను. వాళ్ళకి భాష రాని రాకపాని ఆడివి పన్నారంటే, కువైట్లో పన్నారంటే ఆటోమేటిక్గా ఒక్క నెలకి ఒక నెలకి రెండు నెలలకి, కొందరు తెలివైన వాళ్ళు అయితే కనుక, నేనైతే కనుక చెప్తాను, మూడు నెలలకు, మూడున్నర నెల లేదా రెండు నెలలకు నేర్చుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఇంట్లో ఉంటారు కదా తెలుగు వాళ్ళు, అందరితో కూడా మనము తెలుగు వాళ్ళు మన సేమ్ భాష గల వాళ్ళు కాకుండా వేరే భాష వాళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా రెండు నెలలు మూడు నెలలకే నేర్చుకుంటారు. సేమ్ భాష వాళ్ళు ఉన్నారనుకో ఇంకా ఆ మాటల్లో పడి భాష అనేది మర్చిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, మనము వాళ్ళతో ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు కువైట్ వాళ్ళతో అన్నది ఖచ్చితంగా అబ్జర్వ్ అన్నది ఖచ్చితంగా చేయాలి. చేయకుండా కానీ ఉన్నారనుకో భాష అన్నది లేటుగా వస్తుంది. సమస్య ఏం కాదు, లేటుగా వస్తుంది. మనకు భాష రాదేమో ఇట్లా అనుకుందాం. కాకపోతే భాష రాని వాళ్ళు కొత్తగా వెళ్ళినప్పుడు ఆడ మన తెలుగు వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు చూడంగానే చాలా ధైర్యం అనేది వస్తుంది. వాళ్ళు ఉన్నారు కదా, మనం ఉన్నాము, మనకేం ఇబ్బంది రాదని. అట్లేం లేదంటే నువ్వు ఒకటే ఉన్నా కూడా, వేరే దేశం వాళ్ళు ఉన్నా కూడా నీకు సమస్య ఏం రాదు. కాకపోతే నువ్వు భాష అన్నది తొందరగా వస్తుంది, తొందరగా వస్తుంది కాబట్టి ఇది మటుకు గమనించుకోవాలి. నువ్వు మన తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుకుంటా ఉన్నావు అనుకో, నువ్వు భాష అన్నది తొందరగా నేర్చుకోలేవు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అన్నది నువ్వు కరెక్ట్గా అబ్జర్వ్ అనేది చేస్తే తొందరగా నేర్చుకోగలుగుతావు. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుంది. కాకపోతే అర్థం కూడా చేసుకోండి మీరు, ఓకేనా? ఇంకా భాష వచ్చిన వాళ్ళతో అయితే మనం ఏం వాళ్ళతో కూడా మనం డైలీగా మాట్లాడుతూ ఉంటాం కాబట్టి తొందరగా అన్నది భాష వస్తుంది. రాకన్నా ఏమి ఆడేం ఆగేది కాదు. ఇంగ్లీష్ కన్నా కూడా ఈజీ అండి.
అరబ్బీ అయితే చాలా ఈజీ అన్నమాట. ఇంకా చిన్నపిల్లలు చూసే వాళ్ళకి, వంట వంట చేసే మనిషికి అయితే కనుక భాష అంతా కూడా ఆవిడకి భాష అంతా కూడా వస్తుంది. కొత్త వాళ్ళుగా పోతే కనుక కాకపోతే వేరు వేరేగానే ఉంటుందండి. భాష అంతా ఒకటే ఉండొచ్చు, కాకపోతే మాట్లాడే విధానం అన్నది కొంచెం వేరు వేరే. చిన్నపిల్లలు చూసేవాళ్ళు కావచ్చు, లేదంటే చిన్నపిల్లలు చూసే వాళ్ళకి పెద్దగా లేటుగా నేర్చుకునేవాడు పర్వాలేదు. వాళ్ళకి తగ్గ ఒక పదహైదు అక్షరాలు అన్నది నేర్చుకుంటే కనుక భాష నిదానంగా వచ్చినా కూడా సమస్య ఏమీ ఉండదండి. సరేనా? మీరు ఎవరున్నా కానీ మీరు ఏం మాట్లాడుతున్నారు, భాష ఏంటన్నది కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఉండారులేని మీరు మర్చిపోయినారనుకో, కువైట్ వాళ్ళకన్నది కొంచెం బరువు అనేది అవుతుంది. మీరు ఏంటంటే ఆవిడ తెచ్చి ఇన్ని రోజులైంది, భాష అన్నది నేర్చుకోలేదు, ఈ తెలుగు ఉందా లేదా అన్నది. ఇప్పుడు మనమే కూడా అలానే కదా అనుకుంటాము వినకపోతే, సేమ్ వాళ్ళు కూడా అలానే అనుకుంటారు. కాబట్టి మీరు తెలివిగా టాలెంట్గా భాష అన్నది నేర్చుకునేదానికి ట్రై చేయండి. మన వాళ్ళని లేకపోని లేదంటే ఎవరున్నా సరే భాష నేర్చుకోండి. వాళ్ళ అరబీలో ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నామంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మీకు వస్తుంది. వాళ్ళు మాట్లాడిందంతా మన బుర్రకు అనేది ఎక్కుతుంది. కాకపోతే మీరు తిరిగి చెప్పలేరు అంతే. చాలా ఈజీనే, నేను చెప్పమంటే చాలా ఈజీనే, కష్టం ఏమీ లేదు. మళ్ళీ నేను ఇండ్లకాడ ఉండే వాళ్ళకైతే చెప్పట్లేదు. ఇక్కడ నుండి కొత్తగా ఇంకా రెడీ అయి ఉంటారు కదా, ప్రాసెస్ అంతా చేసి కంప్లీట్ చేసుకొని వెళ్ళవలసిన వాళ్ళకి, వెళ్ళి ఆడ కొత్తగా నానా బాధలు పడి ఉండే వాళ్ళకి వాళ్ళ గురించే నేను చెప్తున్నాను. ఇంట్లో ఉండే వాళ్ళకి పొమ్మని నేనైతే చెప్పలేదండి. వినండి బాగా వీడియో, వెళ్ళిన వాళ్ళకే నేను చెప్తూ ఉంటాను. వినండి, అర్థం చేసుకోండి. టెన్షన్ పడకుండా, బాధలు పడకుండా, ఇంట్లో వాళ్ళని బాధలు పెట్టకుండా, కువైట్ వాళ్ళని బాధలు పెట్టకుండా, మీరు బాధపడకుండా చాలా తెలివిగా అన్నది పని చేసుకొని భాష అయితే నేర్చుకోండి. భాష నేర్చుకుంటే సమస్య ఏమీ లేదు. భాష కూడా సమస్య లేదు, మీరు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది కూడా ఏదో భాష ఎలా స్వామి ఇట్లా అని టెన్షన్ పడితే టెన్షన్గానే ఉంటుంది. ఏం లేదు, ధైర్యంగా ఉండండి. భాష అన్నది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వాళ్ళు మాటలు వింటూ ఉంటారు కదా, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ మాట్లాడుతూ ఉంటారు ఇంట్లో, అందరి భాష మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా అనేది వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. Bye friends.